అస్సలాము అలైకుం టు ఎవ్రీవన్. ఈరోజు మనము సూరా బకరా యొక్క అర్థాన్ని తెలుసుకుందాము. మనము ముందు ఒకటో ఆయత్ నుంచి ఏడో ఆయత్ వరకు అరబీలో చదివి దాన్ని తెలుగులో అర్థాన్ని తెలుసుకున్నాము. ఈరోజు ఎనిమిదో ఆయత్ నుంచి దాని అర్థాన్ని మనము తెలుసుకుందాము. ఎనిమిదో ఆయత్ నుంచి وَمِنَ النَّاسِ مَن يَقُولُ آمَنَّا بِاللَّهِ وَ وَبِالْيَوْمِ الْآخِرِ آخِرِ وَمَا هُمْ بِمُؤْمِنِينَ يُخَادِعُونَ اللَّهَ وَالَّذِينَ آمَنُوا وَمَا يَخْدَعُونَ إِلَّا أَنفُسَهُمْ وَمَا يَشْعُرُونَ فِي قُلُوبِهِمْ مَرَضٌ فَزَادَهُمُ اللَّهُ مَرَضًا وَلَهُمْ عَذَابٌ أَلِيمٌ بِمَا كَانُوا يَكْذِبُونَ. وَإِذَا قِيلَ لَهُمْ لَا تُفْسِدُوا فِي الْأَرْضِ قَالُوا إِنَّمَا نَحْنُ مُصْلِحُونَ. أَلَا إِنَّهُمْ إِنَّهُمْ هُمُ الْمُفْسِدُونَ مُفْسِدُونَ وَلَكِنْ لَا يَشْعُرُونَ. وَإِذَا قِيلَ لَهُمْ آمِنُوا كَمَا آمَنَ النَّاسُ قَالُوا أَنُؤْمِنُ كَمَا آمَنَ آمَنَ السُّفَهَاءُ أَلَا إِنَّهُمْ هُمُ السُّفَهَاءُ وَلَكِنْ لَا يَعْلَمُونَ. وَإِذَا لَقُوا الَّذِينَ آمَنُوا قَالُوا آمَنَّا وَإِذَا خَلَوْا إِلَى شَيَاطِينِهِمْ قَالُوا إِنَّا مَعَكُمْ مَعَكُمْ إِنَّمَا نَحْنُ مُسْتَهْزِئُونَ. اللَّهُ يَسْتَهْزِئُ بِهِمْ وَيُمِدُّهُمْ فِي فِي طُغْيَانِهِمْ يَعْمَهُونَ. أُولَئِكَ ఉలాయిక అల్లజీన ఇష్తరౌ తరౌ జలాలతల్ హుదా ఫమా వా యా రబ్బి రబియా రబిహత్ తిజారతు తిజారతుహుం వమా కాను ముహతదీన్. ఇప్పుడు మనము తెలుగులో దీని అర్థాన్ని తెలుసుకుందాము. ఎందుకంటే మనం అరబీలో ఖురాన్ చదువుతాము, కానీ దాని అర్థాన్ని తెలుసుకొని దాన్ని ఆచరించడమే ఖురాన్ యొక్క అర్థము. ఎనిమిదో ఆయత మనం చదివిన దానికి ఇప్పుడు అర్థం అన్నమాట. అల్లాహ్ను అంతిమ దినాన్ని అల్లాహ్ను అంతిమ దినాన్ని మేము విశ్వసించాము అని అనేవారు కూడా కొందరు ఉన్నారు. అల్లాహ్ను అంతిమ దినాన్ని అంటే ప్రళయ దినాన్ని, అల్లాహ్ను ప్రళయ దినాన్ని మేము విశ్వసించాము అని అనేవారు కూడా కొందరు ఉంటారంట. కానీ వాస్తవంగా వారు విశ్వాసులు కారు. అంటే మాటకు వాళ్ళు అంటారు కానీ వాళ్ళు విశ్వసించరు. అల్లాహ్ను విశ్వాసులను వారు మోసం చేస్తున్నారు. అల్లాహ్ను విశ్వాసులు అంటే అల్లాహ్ను అల్లాహ్ను విశ్వసించిన వాళ్ళు ఉంటారు కదా, వారిని వారు విశ్వసించాము, మేము కూడా నమ్ముతున్నాము అని చెప్పి మోసం చేస్తున్నారు. కానీ యథార్థంగా వారు తమను తాము తప్ప మరెవరిని మోసం చేయడం లేదు. ఇది యథార్థం యథార్థం కదా. నిజంగా వారు అల్లాహ్ను విశ్వాసులను ఎవరిని మోసం చేయలేరు. వారు తమను తాము తప్ప మరెవరిని మోసడం మోసం చెయ్యటం లేదు. వాళ్ళని వాళ్ళే మోసం చేసుకుంటున్నారు. మేము నమ్మాము అని అబద్ధం చెప్పి వాళ్ళు నమ్మకుండా మోసం చేసుకుంటున్నారు. అయితే ఈ విషయాన్ని వారు గ్రహించడం లేదు. ఈ విషయం వారు తెలుసుకోవటం లేదు. వారి హృదయాలకు ఒక రోగం పట్టుకుంది. వారి హృదయాలకు విశ్వసించని వారికి ఒక రోగం పట్టుకుంది. అల్లాహ్ ఆ రోగాన్ని మరింత అధికం చేశాడు. వారు చెప్పే ఈ అబద్ధానికి గాను వారికి వ్యధభరితమైన శిక్ష పడుతుంది. అంటే వారు విశ్వసించకుండా మేము విశ్వసించాము అని అబద్ధం చెప్తున్నారు కదా, ఈ అబద్ధానికి గాని వారికి వ్యధభరితమైన అల్లా వ్యధభరితమైన శిక్ష పడుతుంది, వేస్తాడంట. అవనిలో కల్లోలాన్ని రెక్కెత్తించకండి అని వారితో అన్నప్పుడల్లా వారు మేము సంస్కర్తలము మాత్రమే అని అంటారు. దేవుడు అవనిలో అంటే భూమిలో కల్లోలాన్ని రెక్కెత్తించకండి అని వారితో అన్నప్పుడల్లా వారు మేము సంస్కర్తలము మాత్రమే అని అంటారు. జాగ్రత్త, వాస్తవంగా వారే అసలు కల్లోలాన్ని సృష్టించేవారు వారే. కానీ వారు గ్రహించటం లేదు. ఇతరులు విశ్వసించిన విధంగానే మీరు విశ్వసించండి అని వారితో అన్నప్పుడు వారు మూర్ఖులు విశ్వసించిన విధంగా మేము విశ్వసించాలా అని జవాబిస్తారు. జాగ్రత్త, వాస్తవంగా వారే మూర్ఖులు. అవును, అది నిజమే కదా. కానీ అది వారికి తెలియదు. విశ్వాసులను కలిసినప్పుడు వారు మేము విశ్వసించాము అని అంటారు. విశ్వాసులను కలిసినప్పుడు మాత్రం వాళ్ళు అబద్ధం చెప్తారు, మేము కూడా విశ్వసించాము అని అంటారు. కానీ తమ శైతా శైతానులను ఏకాంతంగా కలిసినప్పుడు వారు అసలు మేము మీతోనే ఉన్నాము అంటే శైతానులు అంటే వారు తమ శైతానులు అంటే విశ్వసించని వారు ఉంటారు కదా, వాళ్ళతో ఏకాంతంగా కలిసినప్పుడు వారు వారితో అంటారంట, అసలు మేము మీతోనే ఉన్నాము అని వారితో అంటారంట. వారిని కేవలం ఎగతాళి చేస్తున్నాము అని అంటారు. అంటే విశ్వసించ విశ్వసించిన వారిని మేము ఎగతాళి చేస్తున్నాము అని అంటారంట. అల్లాహ్ వారిని ఎగతాళి చేస్తున్నాడు. నిజంగా అల్లాహ్నే వారిని ఎగతాళి చేస్తాడు. తర్వాత ఆయన వారికి వ్యవధినిస్తూ పోతున్నాడు. అంటే వారికి దేవుడు సమయాన్ని ఇస్తూ పోతున్నాడు. వారు తలబిరుసుతనం వల్ల అంధులై గమ్యరహితంగా తిరుగుతూ పోతున్నారు. వారు తలబిరుసుతనం వల్ల అంధులై అంటే వాళ్ళు నమ్మకుండా అంధులై గుడ్డివాళ్ళై గమ్యరహితంగా తిరుగుతూ పోతున్నారు. సన్మార్గానికి బదులుగా అపమార్గాన్ని కొనుక్కున్న ప్రజలు వారే. మంచి మార్గానికి బదులుగా చెడు మార్గాన్ని కొనుక్కున్న ప్రజలు వీరే. కానీ వారి ఈ ఈ బేరం వారికి లాభదాయకమైంది కాదు. కానీ ఈ పని అనేది వారికి లాభదాయకమైంది కాదు. వారు ఏమాత్రం సత్య మార్గంలో లేరు. వారు ఏమాత్రం నిజమైన మార్గంలో లేరు అని దీని అర్థము. మనము ఎనిమిదో ఆయత్ నుంచి ఇరవయో ఆయత్ వరకు సూరా బకరాలో ఈరోజు అర్థాన్ని తెలుసుకున్నాము.